Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఫస్ట్ టైం jalebi ట్రై చేస్తున్నానండి. ఎలా వస్తుందో చూడాలి. మరి పిల్లలు స్వీట్ అడుగుతున్నారు. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు నేను jalebi అనేది. ఒక వీడియో చూశానండి, నిమిషాలలో రెడీ అయిపోయే jalebi అని చూశాను. దాన్ని మీతో షేర్ చేస్తాను నేను. ఎలా వస్తుందో ఏమో, ఇంతవరకు నేనైతే ఒక్కసారి కూడా తినడం చాలాసార్లు తిన్నాను కానీ ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఈరోజు మీతో పాటు నేను ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దామండి. Let's start the video. జిలేబీకి ముందుగా మైదా పిండి తీసుకోవాలంటండి. ఇదిగోండి, ఒక కప్పు మైదా తీసుకోవాలంటున్నారు. నేను ఒక కప్పే తీసుకుంటున్నాను. మైదా తీసుకోవాలన్నారండి, ఒక కప్పు తీసుకున్నాను ఇక్కడ మైదా నేను. కొంచెం సోలా పొడి వేయాలంట. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేయాలంట. ఇదిగోండి, ఒక్క పించ్ అన్నారు, ఇదిగోండి ఒక్క పించేసా. ఎక్కువ అవుతుందా ఏమో. తర్వాత 2 స్పూన్లు పెరుగు యాడ్ చేయాలంట. ఇదిగోండి, 1, 2 స్పూన్లు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని నీళ్ళల్లో జారుడు పిండి లెక్క కలుపుకోవాలంటండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ తీసుకున్నాను, నా దగ్గర రెడ్ కలర్ లేదు. మీకు ఎంతమందికి వచ్చండి jalebi? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. చాలాసార్లు మా వారు బయట తీసుకొని వచ్చారు. చాలా టేస్టీగా ఉంటాయండి, చేయడం రావాలి కదా. మా పిల్లలు అడుగుతున్నారు ఈరోజు చేయమని. నేను కూడా ఒక వీడియోలో చూశాను, నిమిషాలలో రెడీ అయిపోయే jalebi అని. మనం కూడా ఒకసారి ట్రై చేస్తే పోలే, అందుకని ట్రై చేస్తూ మీకు చూపిస్తున్నాను నేను. మీరు కూడా చేస్తారు కదా నాలాగా రాని వాళ్ళైతే. ఇలా జారుడు లెక్క ఉండాలంటండి. ఇదిగోండి, 15 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోమన్నారు. అలాగే పక్కన పెట్టేసుకుందాం. 15 నిమిషాలు ఇది నానే లోపల మనం పాకం రెడీ చేసుకుందామండి. పాకం ఎలా రెడీ చేసుకోవాలన్నారంటే 3 కప్పులు చక్కెర తీసుకోవాలన్నారు. 1 కప్పు మైదాపిండి కలుపుకున్నాం కదా, దానికి 3 కప్పులు చక్కెర తీసుకోమన్నారు. ఇదిగోండి 3 కప్పులు చక్కెర వేస్తున్నాను నేను ఇందులో. ఇదిగోండి 3 కప్పులు. 3 కప్పులు చక్కెరకు గాను 1.5 కప్పు వాటర్ తీసుకోమన్నారు. ఇదిగోండి 1.5 కొంచెం ఎక్కువ వేసి. పాకం అంటే పాకం కాదంటండి, కొంచెం బాగా కొంచెం కలర్ మారుతుంది కదా, అంతవరకు ఉడికించుకోమన్నారు. తీగ నేను కూడా ఫస్ట్లో తీగ పాకం ఏమో మనకు రాదు కదా అనుకున్నాను. పాకం అయితే తీగ పాకం కాదంటండి, కొంచెం తిక్కుగా అవుతుంది కదా చక్కెర పాకం అనేది, చక్కెర సిరప్, షుగర్ సిరప్ అంతవరకు ఉడికించుకోవాలంట. చూడండి ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలంట షుగర్ సిరప్ అనేది. నేను అలాగే ఉడికించుకున్నాను. చూడాలి మరి ఎలా వస్తాయో జిలేబీలు. ఈ షుగర్ సిరప్లో కొంచెం నిమ్మరసం పిండుకోవాలంటండి, మీకు చెప్పడం మర్చిపోయాను, అందుకే నేను మళ్ళీ మీకు చూసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ సాలంట, హాఫ్ స్పూన్ నేను కూడా వేసాను. 15 నిమిషాలు అయిందండి. ఇదిగోండి ఇలాగే ఉండాలంట. ఇదిగోండి ఇలా జారుడు పిండి లెక్క. ఇప్పుడు మనం ఈ బాటిల్లో పోసుకుందామండి. నేను అదే పనిగా కొనుక్కొని వచ్చాను. 10 రూపాయలు ప్లాస్టిక్ సామాన్లు అంగట్లో ఉన్నాయి, 10 రూపాయలేనండి ఇది. ఇప్పుడు దీంట్లో పోసుకుందాము. నేను ఆల్రెడీ ఆయిల్ స్టవ్ మీద పెట్టుకున్నాను వేడి చేసుకుందామని. కొంచెం మంట తగ్గిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఇది పోసుకుందాం. ఫుల్ అయిపోయింది. చూద్దామండి ఎలా వస్తుందో. చూద్దామండి ఆయిల్ కాగిందేమో. ఇలాగే కింద ఉండి తర్వాత పైకి తేలాలంట. అలాగే తేలుతున్నాయి కదా. ఇప్పుడు వేసుకుందాము. పక్కకు తీసేస్తా ఫస్ట్. కొంచెం కాగాలనుకుంటా నూనె.
ఇంకొంచెం కాగాలండి నూనె. ఆయిల్ కాగిందండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోమన్నారు, నేను అలాగే పెట్టాను. చూద్దాం ఫస్ట్ టైం జిలేబీలు ఎలా వస్తాయో ఏమో. పర్వాలేదండి, బాగానే వస్తున్నాయి. పర్వాలేదండి, బాగానే వచ్చాయి. హ్యాపీ. ఇది నా ఫస్ట్ jalebi అండి. ఎలా వచ్చింది చూడండి. జిలేబీలు వేగిపోయాయండి. ఇప్పుడు డైరెక్ట్గా షుగర్ సిరప్లో వేసుకుందాము. ఇవి ఎక్కువసేపు ఉండకూడదంటండి, ఒక నిమిషం అలా ముంచి తీసేయాలంట. ఇదిగో నేను తీసేస్తున్నాను. కలర్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఫస్ట్ అటెంప్ట్ సరిగ్గా రానట్టున్నాయి, రెండోసారి వేసి చూస్తాను. సెకండ్ అటెంప్ట్ అండి, పర్వాలేదు, ఫస్ట్ కాడి కొంచెం బెటర్గా వచ్చాయి.
చూడండి కలర్ఫుల్ ఎంత బాగా వచ్చాయో. ఫస్ట్ అటెంప్ట్ అయినా కానీ చాలా బాగా వచ్చాయండి. సూపర్గా కరకరలాడుతున్నాయి. తుంచి చూపిస్తాను నేను. చూడండి చాలా కరకరలాడుతున్నాయి, సౌండ్ వస్తుంది కదా. సూపర్ టేస్ట్ ఉన్నాయండి. షైనింగ్ చాలా బాగున్నాయండి. క్రంచీనెస్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ అటెంప్ట్ అయినా నాకు బాగా వచ్చాయి. నాలాగా మీరు రాని వాళ్ళైతే మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా వస్తున్నాయి. 20 నిమిషాలు అన్నారు కానీ 15 మినిట్స్ కల్లా అయిపోయాయి. ఒక కప్పు మైదా పిండికి ఎన్ని వచ్చాయి చూడండి. ఇంకా దీంట్లో హాఫ్ మైన అవతలు ఉన్నాయి. ప్లేట్ పట్టదని మీకు చూపించడానికి బాగోదని నేను తీసుకురాలేదు. చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతారు. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేనైతే ఇంతవరకు ఇదిగోండి ఇలా రౌండ్ షేప్లో వస్తాయని నేను కల్లో కూడా అనుకోలేదండి. నాకే రాని దానికి నాకే వచ్చిందంటే మీకు కూడా కంపల్సరీ వస్తుంది. అదండి ఈరోజు వీడియో. I am happy బాగా వచ్చినందుకు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching my videos అండి. బాయ్ అండి.